వెళ్తున్నా ఇక్కడ మంట ఉంటుంది మనకి, బయట మంట ఉంటుంది, ఇంటి వరకు మంట ఉంటుంది. మంటని ఆరుతుంది. గ్యాస్ వస్తుంది మళ్ళీ. మంట రాదు.
ఏం కాదమ్మా, అక్కడ కాదు, ఎందుకంటే ఇక్కడ గ్యాప్ అనేది ఉంటుంది క్లియర్గా.
మంట మంట ఉన్నది. మంట అనేది గ్యాప్ ఉంటుంది కాబట్టి మనకు మంట అనేది రాదు. చేతి మంట పడదు, వేడి అనేది చేతి తాకదు. మంట
అమ్మ బోలన్నా మీరు ఒక్కరు ఏం కాదు.
ఏం కాదు,
ఏలు పెట్టమ్మా, ఏం కాదు,
ఏం కాదు.
ఏం కాదు, భయపడద్దు. గట్టిగా పెట్టు, గట్టిగా పెట్టు.
గుడ్, శబాష్.
రైట్, అంతే.
సింపుల్గా ఇంకొకరైనా ఇలా భయమైందనుకో మనకు ఏం లేదు, బ్లాంకెట్ తీసుకోవాలి, నీళ్ళలో నీళ్ళలో తడిపేయాలి. నీళ్ళలో మండుతున్నది, పైపు ఉన్నది బయటకు, ఇది ఆడుకోవడానికి ఛాయిస్ లేదు, మంట మండుతుంది బాగా. ఏం చేయాలి? ఇళ్ళ బొంతలు కానీ దుప్పట్లు కానీ చెద్దలు కానీ ఉంటాయి, నీళ్ళలో తడిపేసి మంట తడిపేసి ఇట్లా ఇట్లా కలిపేస్తే అయిపోతుంది.
తెలుసుకోవాలి మనం, అన్నీ తెలుసుకోవాలి.
మంట మంట మండుతా ఉన్నది, మనకు ఆర్పస్తలేదు, మొత్తం పైపు బయటకు ఉన్నది, కింద పైపు ఉన్నది, మొత్తం మంట మండుతా ఉన్నది, ఆర్పస్తలేదు. అలాంటప్పుడు ఏం చేయాలి? మంట ఇట్లుంది కదా, అంతే. దీనికి ఆక్సిజన్ లేకుండా చేయాలి. మంటకి ఎప్పుడైనా ఆక్సిజన్ అందినసేపు మంట మండుతూనే ఉంటుంది. ఆక్సిజన్ కట్టేస్తే మంట అనేది ఆరిపోతుంది మనకు. అంతే, సింపుల్. గ్యాస్ ఉన్నది బయటకు.
అగ్నిమాపక వారోత్సవాలు ఏప్రిల్ 14వ తారీఖు నుంచి ఏప్రిల్ 20వ తారీఖు వరకు వారం రోజులు జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇందల్వాయి బస్టాండ్లో మనం అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు ఒక్కొక్క ప్లేస్లో మనం అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ వారం రోజులు ఒకరోజు బస్టాండ్ మరియు థియేటర్స్, ఏదైనా రైల్వే స్టేషన్స్, గ్యాస్ గోడౌన్స్, ఇటువంటి అగ్ని ప్రమాదం జరిగే ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లేస్లలో మనం అవగాహన కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది.